Welcome back to Shantham Prashantham YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో మనకు ఉపయోగపడే ఒక ల్యాప్టాప్ గ్యాడ్జెట్స్ గురించి మనం తెలుసుకుందాం. ఇది ఏంటంటే laptop stand అన్నమాట. చాలామంది అయితే మన ల్యాప్టాప్లో వీడియోస్ కానీ, మూవీస్ కానీ, అదేవిధంగా గేమ్స్ ఇంకా ఎడిటింగ్ కానీ చేస్తూ ఉంటాం. అందువల్ల ఏంటంటే ల్యాప్టాప్ అయితే హీట్ అయ్యే అవకాశం ఉంది. అందువల్ల ఏంటంటే నేను ఈ గ్యాడ్జెట్ని నేనైతే ఆర్డర్ చేయడం జరిగింది. ఇది అమెజాన్లో పర్చేస్ చేయడం జరిగింది. దీనికి నాకు ఫోర్ డబల్ నైన్ అయితే పడింది. దీని లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వడం జరుగుతుంది, మీరు కావాలంటే తీసుకోండి. ఇప్పుడు మనం దీనికి సంబంధించిన అన్బాక్సింగ్ అయితే చూసేద్దాం పదండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం పోర్ట్రోనిక్స్ సంబంధించి laptop stand అయితే అన్బాక్సింగ్ అయితే చూస్తున్నాం. ఇప్పుడైతే నేను దీన్ని పర్చేస్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు వన్ ఇయర్ వారంటీ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నా ఫ్రెండ్స్, మనకైతే ప్యాకింగ్ అయితే ఇలా ఉంది. ఇక్కడ మనకు పోర్ట్రోనిక్స్ సంబంధించి ఒక కార్డ్ అయితే ఇవ్వడం జరిగింది. దీని అయితే పక్కకు పెట్టుకుంటున్నాను. ఇది మనకు వచ్చేసి ప్యాకేజ్ అన్నమాట. చూసుకోవచ్చు, ఈ యొక్క బ్యాగ్లోనైతే ఇవ్వడం జరిగింది. నేనైతే దీన్ని ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఓపెన్ చేయగానే మనకు నార్మల్గా వచ్చేసి మన స్టాండ్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకు అల్యూమినియంతో బిల్డ్ అవుతూ ఉంటుందన్నమాట. నార్మల్గా కనిపిస్తుంది, కాకపోతే ప్రొటెక్షన్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగానైతే ఉంటుంది మనకు. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఇక్కడ స్టాండ్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఒకసారి ఇది ఎలా సెట్ చేసుకోవాలో మనం చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకైతే విడ్త్ సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు కొన్ని హోల్స్ అయితే ఇవ్వడం జరిగింది. దానిలో మనకు కావాల్సినంత సెట్ చేసుకొని మనమైతే ఈ విధంగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకొని ఇక్కడ ఏదైతే మనకు గ్రిప్స్ అయితే ఉన్నాయో అక్కడ ఆ గ్రిప్స్లో మనమైతే ల్యాప్టాప్ని అయితే పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మనకు అవడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం ల్యాప్టాప్ని ప్లేస్ చేయాలి. ఒకసారి ల్యాప్టాప్ ప్లేస్ చేసిన తర్వాత ఏ విధంగా ఉంటుందో మనం చూద్దాం. ఇప్పుడైతే మన laptop stand పైన ల్యాప్టాప్ అయితే పెడుతున్న ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఈ విధంగానైతే సెట్ చేసుకున్న తర్వాత మన ల్యాప్టాప్ని అయితే ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మన ల్యాప్టాప్ అయితే ఈ విధంగా చాలా చక్కగానైతే కూర్చోవడం జరిగింది. ఈ విధంగా ఉన్నప్పుడు ఏంటంటే మనకు కింద ఫ్యాన్స్ అయితే ఉంటాయి కాబట్టి వాటికైతే ఎయిర్ సప్లై అయితే బాగుంటుంది. కాబట్టి మనకైతే ల్యాప్టాప్ హీటింగ్ ఇష్యూ అనేది కొద్దిగానైతే తగ్గించుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనం ల్యాప్టాప్ని ఓపెన్ చేసి మనకు కావాల్సిన వర్క్ అయితే మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మన laptop stand గురించి అయితే వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.